గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మీడియా మిత్రులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హిందువులందరికీ ఎంతో పవిత్రమైనది శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. అలాగే రోజుకి ప్రపంచ నలుమూలల నుంచి వేలాది మంది వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. 70,000 నుంచి 80,000 వరకు వస్తున్నారని తెలిసింది. ఇది చాలా ఫేమస్ దేవాలయం వరల్డ్లోను. ఇలాంటి దేవాలయానికి, ఇంత పవిత్రమైన దేవాలయానికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా, ఇలాంటి దేవాలయాన్ని మేనేజ్ చేస్తున్న టీటీడీకి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా రావడం అనేది నా అదృష్టం కింద భావిస్తున్నాను. నేను డ్యూటీ అనేది, డ్యూటీ is divine అని భావిస్తాను. అలాగే ఇక్కడ ఈవోగా పనిచేసే అవకాశం దేవుడి ఆశీస్సులు ఉంటే కానీ రాదు. ఆ దేవుడి ఆశీస్సులతో, అలాగే మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నా మీద ఎంతో నమ్మకం ఉంచి ఈ టీటీడీకి ఈవోగా ఇవ్వడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఆయనకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఈ దేవాలయానికి సంబంధించిన, అలాగే ఈ దేవాలయానికి అనుబంధంగా ఉన్న చాలా దేవాలయాలు, టీటీడీ కింద ఉన్న దేవాలయాలు అన్నింటిలోని కూడా అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా స్ట్రీమ్లైన్ చేసి భక్తులందరికీ కూడా మంచి సౌకర్యాలు ఉండేలాగా చూసుకుంటాము. అలాగే ఏ పని చేసినా అకౌంటబిలిటీ, ట్రాన్స్పరెన్సీ ఉండేలాగా చూసుకుంటాము. మీకు అందరికీ తెలిసిందే, ఈ దేవాలయము richest Hindu temple in the world. ఈ దేవాలయానికి ఎన్నో అసెట్స్ ఉన్నాయి. అలాగే భక్తుల నుంచి కూడా కోట్లాది రూపాయల కానుకలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ మేనేజ్ చేయాల్సిన బాధ్యత టీటీడీకి ఉంది. అలాగే as executive officer I have very big responsibility. So ఇవన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా విత్ అకౌంటబిలిటీ చేస్తాము. అలాగే ఏ కార్యక్రమం చేసినా సరే, ప్రొక్యూర్మెంట్స్లో కానీ కాంట్రాక్ట్స్ కానీ ఏదైనా కానీ చేసినా సరే అవన్నీ కూడా కరెక్ట్గా జరిగేలాగా, యాజ్ పర్ నామ్స్ జరిగేలాగా, ట్రాన్స్పరెంట్గా జరిగేలా చూస్తాము.
అలాగే భక్తులకి ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కూడా వాటి మీద దృష్టి పెడతాము. అలాగే వాళ్ళకు ప్రొవైడ్ చేయాల్సిన టికెట్స్ బుకింగ్ దగ్గర నుంచి, వాళ్ళకి ప్రొవైడ్ చేసిన ఫుడ్ దగ్గర నుంచి, అకామిడేషన్, ట్రాన్స్పోర్ట్ ఇవన్నిటి కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి, ఎవరైనా సరే ఈ దేవాలయానికి వస్తే వాళ్ళు ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఆనందంగా ఉండాలి. ఆ తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత వాళ్ళు జీవితాంతం ఈ ఎక్స్పీరియన్స్ గుర్తుండిపోయేలా ఉండాలి. ఆ విధంగా అన్ని చర్యలు తీసుకుంటాము. అలాగే టీటీడీ తరపు నుంచి ఎన్నో చారిటబుల్ యాక్టివిటీస్ చేస్తున్నారు, ఎడ్యుకేషన్ కానీ హెల్త్ కానీ ఇవన్నీ కూడా బాగా జరిగేలాగా ఇంకా ఇంప్రూవ్ అయ్యేలాగా చేస్తాము. ఇవన్నీ కూడా టీటీడీ అంటే ఇక్కడ మనకి ముఖ్యంగా ఈ ప్రధాన దేవాలయం ఏదైతే ఉందో ఇక్కడ ఉద్యోగులందరూ కూడా ఎంతో కష్టపడి, ఇది 24/7 జాబు, ఎంతో కష్టపడి భక్తులకి ఇబ్బంది కాకుండా అలాగే దేవుడి పూజలు కార్యక్రమాలు అన్నీ సక్రమంగా జరిగేలాగా ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే మీ అందరి కృషితో, అలాగే ఉద్యోగుల కృషితో, వాళ్ళ కోఆపరేషన్తో నేను ఈ బాధ్యతల్ని సక్రమంగా నిర్వహిస్తాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. టైం టు టైం ఏమన్నా ఉంటే మీ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ ఇచ్చి ఇవన్నిటి మీద కరెక్ట్ స్టెప్స్ తీసుకునేలాగా చూసుకుంటాము. సో టైం టు టైం మీకు ఏమన్నా ఉంటే, ఏమన్నా ఎక్కడన్నా ఇబ్బందులు ఉన్నాయా, భక్తులకు ఇబ్బందులు ఉన్నాయి, టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ ఇబ్బందులు ఉంటే నా దృష్టికి తీసుకురావాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తాను. Thanks.
Sir, ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేశాక తొలి ప్రెస్ కాన్ఫరెన్స్ తిరుమలలో పెట్టడం కాకుండా రాష్ట్రంలో ప్రక్షాళన తిరుమల నుంచే ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు.
sir, ఒకటి
సో ఆ తరువాత మీరు వెను వెంటనే అపాయింట్ కావడం జరిగింది. Which are going to be your core areas where the streamlining can be expected?
ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఇప్పుడు భక్తుల ఇబ్బందులు అనేవి చాలా ముఖ్యం. భక్తుల ఫెసిలిటీస్, వాళ్ళ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో చాలా హ్యాపీగా ఉండాలి. ఇక్కడికి వచ్చి లైఫ్ లాంగ్ వాళ్ళకి గుర్తుండిపోయేలా ఉండాలి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలి. ఇక్కడ ఏ విధంగా కూడా అంటే ఇక్కడికి వచ్చినప్పుడు టికెట్ బుకింగ్ దగ్గర నుంచి కానీ, అయితే ఫుడ్ గురించి కానీ, అకామిడేషన్ కానీ ఏదైనా సరే ఇందాక చెప్పాను ఆల్రెడీ. సో అవన్నీ కూడా చాలా ఇంప్రూవ్ చేయాల్సిన ఈ అవసరం కూడా ఉంది. అంటే కంటిన్యూస్ ప్రాసెస్. ఇంతకుముందు అందరూ కూడా వాళ్ళ కంట్రిబ్యూషన్ వాళ్ళు చేశారు, ఇంకా అది కూడా దాన్ని ఇంప్రూవ్ చేయాల్సింది ఉంది. వాటి మీద ప్రత్యేక దృష్టి డెఫినెట్గా పెడతాము. అలాగే టెంపుల్ కూడా డెవలప్మెంట్, ముఖ్యమంత్రి గారికి కూడా ఒక విజన్ ఉంది టెంపుల్ డెవలప్మెంట్ మీద. ఆ విజన్ ప్రకారం కూడా టెంపుల్ని డెవలప్ చేసి దీన్ని ఒక ప్రపంచంలో ఆల్రెడీ ఒక మంచి పేరున్న అలాగే ప్రసిద్ధి చెందిన ఆలయం, దీన్ని ఇంకా కూడా బాగా చేసి ప్రజలందరి మన్ననలు పొందడానికి ట్రై చేస్తాం.
సార్, ఒకటి సీఎం గారు చాలా స్పష్టంగా చెప్పారు, తిరుమల ఒక వరస్ట్ ప్లేస్ గా మారింది, ఒక వరస్ట్ ప్లేస్ గా మారిపోయింది తిరుమల అన్న కామెంట్ కూడా చేశారు.
ఒక
అంటే ఇప్పటి వరకు గత 5 ఏళ్లలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, టీటీడీ అమలు చేస్తున్నటువంటి పథకాలు కానీ, దీని మీద రివ్యూ చేసే అవకాశం ఉందా? లేదంటే ఇప్పటి నుంచి భక్తులకు మెరుగైనటువంటి వసతి, దోశ, భక్తులకు సౌకర్యం కల్పించేందుకే ప్రియారిటీ ఇచ్చే అవకాశం ఉందా?
ఇప్పుడు టీటీడీకి సంబంధించిన అన్ని విషయాలు కూడా చూస్తాం. ఇది చేయాలి, ఇది చేయకూడదు అని ఏమీ లేదు. ఏదైతే నిధులు ఉన్నాయో సక్రమంగా వినియోగించుకోవాలి. అవన్నీ కూడా దేవుడికి సంబంధించినవి, భక్తులకు సంబంధించినవి, ఇవన్నీ కూడా సక్రమంగా వినియోగించుకోవాలి. ఎక్కడన్నా ఏమన్నా దుర్వినియోగం జరిగి ఉంటే అవి కూడా చూస్తాను. చూడగానే నేను ఎలా చెప్పగలుగుతాను? అవన్నీ కూడా చూడాలి. ఎక్కడైనా దుర్వినియోగం జరిగితే డెఫినెట్గా అవి కూడా చేయాల్సి వస్తుంది. పాస్ట్ ప్రెజెంట్ అని ఏం లేదు. ఎక్కడైనా సరే, ఏ ఉద్యోగంలో అయినా సరే పాస్ట్ చూస్తాము, ఇప్పుడు చేయాల్సినవి చూస్తాము, ఫ్యూచర్లో ఏం చేయాలి అనేది కూడా నిర్ణయిస్తాము, అవన్నీ కూడా చేస్తాము. ఇది చేయాలి, అది చేయకూడదని అలాంటిది ఏమీ చెప్పలేదు, అలాంటివి ఏమీ లేవు.
సార్, రద్దీ రోజుల్లో భక్తుల దర్శనం 30-40 గంటలు కూడా పట్టే రోజులు ఉన్నాయి. అటువంటి రోజుల్లో భక్తులు ఈజీగా దర్శనం కావడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
డెఫినెట్గా చెప్పాను కదా, భక్తులకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి కరెక్ట్గా టైంకి వాళ్ళకి అంటే మినిమం టైంలో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కూడా ఇబ్బంది లేకుండా ఉండేలా చర్యలు తీసుకుంటాము. వాటిని స్టడీ చేయాలి. ఇంకా నాకు ఇంకా తెలియదు కాబట్టి చూసి డెఫినెట్గా what ever is required, ఏదైతే భక్తుల కోసం అవసరమైన అన్నీ కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాను.
సార్, అకౌంటబుల్
మీతో టైం టు టైం మాట్లాడతాం. ఇది ఒకటే ఫస్ట్ కాదు, ఇది లాస్ట్ కాదు. ఫ్యూచర్లో డెఫినెట్గా మాట్లాడదాం. మీరు కూడా మీ ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉండండి ఇందాక చెప్పినట్టు దాన్ని బట్టి.
పదవీ విరమణ పొందిన వారు చాలా కీలక ఉద్యోగాల్లో కొనసాగుతారు. అలాంటి వారు పదవీ విరమణ పొందిన వారు కీలక పోస్టులో ఉంటే అకౌంటబిలిటీ ఎలా ఉంటుంది? దీనిపైన మీరు ఏమన్నా చర్యలు తీసుకోవాలి?
అంటే కొంతమందిని పదవీ విరమణ చేసిన తర్వాత తీసుకోకూడదు అని లేదు, స్పెషల్ ఎక్స్పైరీ ఉంటే తీసుకోవచ్చు. బట్ అవన్నీ కూడా చూడాలి, కేస్ టు కేస్ బేసిస్ చూడాలి. ఎవరు ఎంతవరకు ఉపయోగం టీటీడీకి అనేది చూసుకోవాలి, దాన్ని బట్టి చేస్తాము. కానీ వాళ్ళందరూ ఉండకూడదు, వాళ్ళందరూ ఉండాలని అలా కామెంట్ చేయడం కష్టం. ఈ case to case basis review చేస్తాము. ఎవరు సర్వీసెస్ టీటీడీకి ఉపయోగపడతాయంటే అలాంటి వాళ్ళని డెఫినెట్గా చూస్తాం, కంటిన్యూ చేస్తాం.
So transparency in administration సంబంధించి there have been some concerns, especially with regards to uploading the resolutions passed by the trust boards from time to time. ఇది సరిగ్గా కావట్లేదని ఒక criticism ఉంది. During your tenure, will you assure the people, because they ought to know ఏం resolutions తీసుకోబడ్డాయని? There was a precedence that every resolution taken used to be uploaded on the TTD website. But గత కొన్ని సంవత్సరాలుగా జరగడం లేదు. Will you assure the pilgrims that you will ensure transparency with regards to the resolutions?
నేను ఇందాకే చెప్పాను, ట్రాన్స్పరెన్సీ అండ్ అకౌంటబిలిటీ ఉంటుందని. ప్రతి లెవెల్లో కూడా అకౌంటబిలిటీ అనేది ఎస్టాబ్లిష్ చేస్తాము, ట్రాన్స్పరెన్సీ అని చేస్తాము. అంతేకాని ఒక లెవెల్లో ఉంటుంది, ఒక లెవెల్లో ఉండదని కాదు. సో డెఫినెట్గా రిజల్యూషన్స్ ఏం జరుగుతున్నాయి, పాలక మండలి తీసుకున్న నిర్ణయాలు ఏమిటి అనేది ప్రజలకు కూడా తెలియాలి, అందరికీ తెలియాలి. సో అవన్నీ కూడా అప్లోడ్ చేయడం అనేది మరి ఎందుకు ఆపారో నాకు తెలియదు. సో డెఫినెట్గా చూసి అవి కూడా ట్రాన్స్పరెంట్గా ఉండేలాగా చూసి
ప్రక్షాళన అనేది ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందని ఆశిస్తారు? డైరెక్ట్గా సీఎం
డెఫినెట్గా నేను ఒకసారి అన్ని శాఖల్ని రివ్యూ చేసి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకుని అప్పటి నుంచి ఎక్కడ ఇంప్రూవ్ చేయాలి, ఎక్కడ ఏం చేయాలి అనేది చూస్తాను.
గుచ్చి గుచ్చి అడగాలని మా ఉద్దేశం ఏం కాదండి, గుచ్చి గుచ్చి అడగాలని మా ఉద్దేశం కాదు.
VIP break దర్శన tickets
సీఎం గారు చెప్పారు కాబట్టి
మీరు అడిగిన నాకంత ఇన్డెప్త్ నాలెడ్జ్ కూడా లేదు. మీరు వారం రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత గుచ్చి గుచ్చి అడిగితే పర్వాలేదు, మీరు ఎంత అడిగినా నేను చెప్పలేను.
ఎందుకంటే సీఎం గారే స్పష్టంగా చెప్పారు, ఎవరు మేము అడగక ముందు ఆయనే చెప్పారు ప్రక్షాళన. అందువల్ల బదిలీలు ఉంటాయా లేదా, ఏముంటే ఏ డిపార్ట్మెంట్ స్టార్ట్ అవుతాయి ఏంటని మా క్వశ్చన్, అంతే, ఇంకేం లేదు.
అంటే నేను కరెక్టే, వారం రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత మళ్ళీ కూర్చుందాం, మాట్లాడదాము. అప్పటిదాకా స్టడీ చేయాలి కదా, వచ్చిన తర్వాత ఫస్ట్ డే ఇది. సో స్టడీ చేసిన తర్వాత
శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ మీద ఎక్కువ ఆరోపణలు వస్తున్నాయి, దాన్ని ఉంచుతారా ఏమన్నా రద్దు చేసే ఆలోచన?
నేను ఇందాకే చెప్పాను కదా, సో ఇన్స్టాంట్ రిప్లై అయితే నేను ఇవ్వలేను. అవన్నీ కూడా ఏమి కంప్లైంట్స్ వచ్చాయి, ఏమి ఇబ్బందులు వచ్చాయి, అవన్నీ కూడా స్టడీ చేస్తాం, చేసి తగిన నిర్ణయం తీసుకుంటాను. అదేది అందరితో కన్సల్ట్ చేసి తీసుకునే నిర్ణయం, అదే నేను ఒక్కడనే చేసే నిర్ణయం కాదు కదా. అవి ఏమన్నా ఉన్నా సరే, ఏ నిర్ణయం అయినా సరే అందరితో డిస్కస్ చేసి చేసే నిర్ణయం ఉంటుంది.
సార్, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ మీరు గతంలో సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ గతంలో ఎన్నో విభాగాలకు బాధ్యత నిర్వహించారు. ఇవాళ ప్రపంచంలోనే అత్యంత హిందూ ధార్మిక సంస్థ టీటీడీలో కార్యనిర్వహణాధికారిగా బాధ్యత తీసుకున్నారు. దేవుడిని ఏం సంకల్పించారు భక్తుల సంస్థ టీటీడీ మీరు ఏం చేయాలని
ఏం చేయాలనేది నేను ఇందాక ఆల్రెడీ చెప్పాను కదా. సో శ్రీవారికి సేవలు కరెక్ట్గా అందాలి, భక్తులకి శ్రీవారిని దర్శించుకునే ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో లైఫ్ లాంగ్ ఉండాలి అనేది, ఆ రెండు చేయగలిగితే ఇంకా మన పని మనం కరెక్ట్గా చేసినట్టే కదా.
మీ గురించి మాకు తెలుసు, మీ వర్క్ ఇప్పుడు మాకు తెలుసు. ఏదైనా మీ మనసులో ఇంకేదైనా మంచి ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయి చెప్తారేమో అని.
సార్, ఈ లడ్డూ ధర
అది మాట్లాడదాం, ఆ రెండు అవన్నీ కూడా మళ్ళీ మాట్లాడదాం.
సార్, లడ్డూ ధరలు ఎక్కువ ఉన్నాయని కొద్దిగా భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ ఉంది సార్. దాన్ని ఏమైనా తగ్గించడానికి ప్రయత్నం చేస్తారా?
మీరు చెప్పండి, మీరు మీ ఫీడ్బ్యాక్, మీరు చెప్తున్నది మీరు కరెక్ట్గా నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి, దాని మీద డెఫినెట్గా ఇంప్రూవ్మెంట్కి చర్యలు తీసుకోండి.
సరే, అది ఐఏఎస్ ఆఫీసర్ ఏదైనా ఒక ఇన్స్టిట్యూషన్ ఛార్జ్ తీసుకునే ముందే కొంత స్టడీ చేస్తారు సార్. మీరు ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్కి వచ్చే ఎంతో కొంత చేసిందారని మేము అనుకుంటున్నాము. సో అదే తీర్మానాలు మనం మిత్రులు చెప్పినట్టు ఇందాక గతంలో జరిగిన తీర్మానాలు అప్లోడ్ చేయలేదు అన్నారు.
అలా ఉండదండి. ఛార్జ్ తీసుకున్న తర్వాతనే కొన్ని రోజులు స్టడీ చేయడానికి టైం పడుతుంది, దాని తర్వాత చర్యలు తీసుకుంటాం. ఏదైనా దాని ముందే చర్యలు ఎలా తీసుకుంటాము?
చర్యలు తీసుకున్నారండి.
ముందే స్టడీ చేయడం అంటే నేను వేరే ఉద్యోగంలో ఉంటాను కదా.
So okay, broad idea ఉంటుంది కానీ నేను స్పెసిఫిక్గా మీకు చెప్పేంత, రిప్లై చెప్పేంత, ఆథెంటిక్గా చెప్పేంత అంత నాలెడ్జ్ ఇప్పుడు ఉండదు. నేను మళ్ళీ మాట్లాడతాను మీతో డెఫినెట్గా.
సార్, ఆఖరిగా టీటీడీఓ అనేది ఒక ప్రెస్టీజియస్, ఛాలెంజెస్ ఏమైనా ఫేస్ చేసే అవకాశం ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
ఛాలెంజెస్ అనేవి అన్ని ఉద్యోగాల్లో ఉంటాయి. టీటీడీ లాంటి కీలకమైన ఉద్యోగంలో కూడా ఉంటుంది. ఛాలెంజెస్ ఉండకుండా ఉండవని నేను అనుకోవట్లేదు. ఛాలెంజెస్ లేకపోతే ఒక సీనియర్ అధికారిని పోస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఛాలెంజెస్ ఉంటాయి. Challenges are part of our life. ఇక్కడ ఉన్నప్పుడు డెఫినెట్లీ ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్ ఉన్నప్పుడు డెఫినెట్గా ఛాలెంజెస్ ఉంటాయి. అవన్నీ కూడా టైం టు టైం అందరి సహకారంతో అధిగమిస్తాం.
సార్, ఒక్క one of the major observation by CM himself, rush maintain చేయలేక ఒక కర్ఫ్యూ వాతావరణం విధించారని ఒక observation. That was one of the observation by the chief minister. And pilgrims లో కూడా ఈ రెస్ట్రిక్షన్స్ అన్డ్యూగా ఉంటూ ఉంది, టికెట్స్ దొరకడం లేదు, వచ్చాక దర్శనం రావట్లేదు అని ఒక observation. I'm not asking you to look into it, but this is one of the feedback.
Okay, definitely look into that.
Okay, thank you. All the best.
Thanks అండి. Thank you so much.